బాబాయ్ ఏంటిది ఇలా తిప్పేసుకుంటుంది? తినేదేనా? పూర్వం వాళ్ళకి దీని పేరు కూడా తెలియదండి. పుడ్డింగ్ అంటారంటండి. చూడ్డానికి క్యూట్ గా, తింటే స్వీట్ గా, మొత్తానికి సూపర్ గా ఉందండి. తిన్నాక నిజంగా ఇది పుడింగే అనిపించేలాగా చేసేద్దానండి. మందపాటి గిన్నెలో 8 చెంచాలు పంచదార వేసుకుని మీడియం ఫ్లేమ్ లో అలా కదుపుకుంటూ ఉన్నారంటే పంచదార పాకం అయిపోయి ముదురు బంగారంగులోకి రాగానే ఒక గిన్నెలో వేసేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసేయండి. గిన్నెలో అర లీటర్ పాలు పోసుకుని సిమ్లోనే కలుపుకుంటూ 2 నిమిషాలు మరిగించిన తర్వాత అందులో చెంచాడు బొంబాయి రవ్వ వేసి 2 నిమిషాలు ఉడకబెట్టండి. 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ లో పావు కప్పు పాలు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకుని దీన్ని తీసుకెళ్లి పాలలో కలిపేసుకుని సిమ్లోనే ఆపకుండా 5 నిమిషాల పాటు ఉడకబెట్టండి. 8 చెంచాలు పంచదార వేసుకుని సిమ్లోనే కలుపుకుంటూ 5 నిమిషాలు ఉడకబెట్టేసిన తర్వాత ఇలా చిక్కబడిపోద్దండి. చివరిన చిటికెడు ఉప్పు వేసుకుని కలిపేసుకున్నాక మనం సెట్ చేసి పెట్టుకున్న గిన్నెలు వేసేసుకోండి. కుక్కర్లో 2 కప్పులు నీళ్లు మరుగుతున్నప్పుడు ఓ స్టాండ్ పెట్టి గిన్నె పెట్టి మూత పెట్టండి. ప్లేట్ని పెట్టి మీడియం ఫ్లేమ్ లో 30 నిమిషాల పాటు వదిలేసాక ఇలా తాకి చూస్తే చేతికి ఏం అంటుకోలేదు అనుకోండి, తీసుకుని చల్లార పెట్టేసాక 2 గంటల పాటు ఫ్రిడ్జ్ లో ఉంచుకుని అంచులను స్క్రాప్ చేసేసుకుని తరిగేసేసుకుని ముక్కలు కోసుకుని తింటూ ఉంటదండి. పాలతో కట్టిన పర్వతం ఎక్కి పాట పాడినట్టు ఉంటదండి.